తెలంగాణ గ్రామీణ బ్యాంక్ పచ్చల నడుకుడ ఆ, గ్రామీణ ప్రజలకు తెలియజేయమనగా, రేణుకాను నేను రీసెంట్గా నర్సిరెడ్డి సార్ ప్లేస్లో బ్రాంచ్ మేనేజర్గా ఈ శాఖకు బదిలీ కావటం జరిగినది. ర- ఖాతాదారులకు తెలియజేయమన ఏమనగా, ప్రస్తుతం ఆర్బీఐ నిబంధనల ప్రకారం ప్రతి ఒక్క ఖాతాదారుడు తమ లేటెస్ట్ కేవైసీని బ్యాంకు నందు అప్డేట్ చేసుకోవాలి. కేవైసీ కోసం లేటెస్ట్ ఆధారు, పాను, ఫోటోను బ్యాంకు నందు సమర్పించి ఖాతా ఖాతాలను పునరుద్ధరించుకోవాలి. లేనిచో ఇటీ సేవలు సెప్టెంబర్ ముప్పై తర్వాత ప్ర తాత్కాలికంగా ఖాతాలను నిలిపివేయడం జరుగుతుంది.
అలాగే మన బ్యాంకు నందు ప్ర ప్ర ప్రధానమంత్రి సు- సురక్ష బీమా మరియు ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా సదుపాయం కలదు. ఈ సదుపాయాల వలన ప్రతి ఒక్క ఖాతాదారుడికి రెండు లక్షల బీమా సదుపాయం ఉంటుంది. ఈ బీమా సదుపాయం ఆ, కోసం నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు సంవత్సరానికి ఆ, ప్రీమియం చెల్లించవలసి ఉంటుంది. సబ్సిడీ లోన్ ప్రస్తుతం మన బ్యాంకులో డిపాజిట్లపై అధిక వడ్డీ ఇస్తున్న ఏకైక గ్రా బ్యాంకుగా గ్రామీణ బ్యాంకు ఉన్నది. ఇది అగ్రిగోల్డ్ లోన్ ఆ, సదుపాయం మన గ్రామీణ బ్యాంకులో కలదు. అగ్రిగోల్డ్ కింద గ్రామ్ బంగారంకు గ్రామ్ రేటు అన్ని బ్యాంకులతో పోలిస్తే ఎక్కువగా ఉన్నది. మరియు అన్ని కమర్షియల్ బ్యాంక్స్తో సమానంగా అన్ని రకాల లోన్లు బ్యాంకు నందు తక్కువ వడ్డీకి అందిస్తున్నాము. సో ఇట్టి సదుపాయాలను ప్రతి ఒక్క ఖాతాదారును వినియోగి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరిన్ని స- మరింత సమాచారం కోసం బ్యాంకు సిబ్బందిని కలవగలరు.